ఉపాధ్యక్షులు రమేష్.
మన రాష్ట్ర సభాధ్యక్షులు ఆదినారాయణ గారు, మరి మన తోటి మిత్రులందరికీ సభకు నమస్కారం. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో మొదలైన ఒక చారిత్రక సందర్భం. ఒక జర్నలిస్టు తను వార్తలు రాసుకుంటూ సమాజం కోసం కళాన్ని నమ్ముకొని పనిచేసే జర్నలిస్టు తానే ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొని కళతో పాటు గళాన్ని విప్పిన ఒక చరిత్ర మనకు ప్రత్యేకం. ఇది ప్రపంచ జర్నలిస్ట్ చరిత్రలో ఒక ప్రత్యేకమైనది, చారిత్రకమైనది కూడా. అట్లా అల్లం నారాయణ గారి సారథ్యంలో 2001 నుంచి 14 దాకా దాదాపు 13-14 ఏళ్ళు పోరాటం చేసి వారి వెంట అడుగులో అడుగై వారి నినాదంతో మన గొంతు కలిపి ముందుకు నడిచి రాష్ట్ర సాధనలో ఒక కీలక పాత్ర పోషించినటువంటి ఒక మహోత్తరమైనటువంటి సందర్భంలో మనందరము భాగస్వాములైనందుకు ఇది గర్వకారణం. ఈ స్ఫూర్తితో మనం ముందుకు నడుస్తున్న సందర్భం తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో మరి పాలక వ్యవస్థలు ఎవరున్నా కానీ ఒక తల్లి కోడి తన పిల్లలు ఎట్లయితే కాపాడుకుంటుందో, మరి ఈ పాలకులు ఎవరొచ్చినా ఏ పార్టీ వచ్చినా మనం జాగ్రత్తగా ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటూ ప్రజలకు ఒక సుస్థిర పాలన అందే వరకు కూడా మనం జాగ్రత్తగా ఉండాలనే ఒక దీర్ఘకాలిక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక తీర్మానం చేసుకొని ఒక 10 ఏళ్ల కాలం పాటు పేషెంట్ మదర్ అంటే కొత్త అంటే పసికూన నడుస్తున్నప్పుడు మనం ఇట్లా నడువు అట్లా నడువు అనలేము, ఎటు పోతుంటే అటు పట్టుకొని మరి ఊతం ఇచ్చి చేయి పట్టుకొని ముందు తీసుకుపోయినట్టు ఒక మనం అదొక నినాదంగా తీసుకుని ఒక సిద్ధాంతంగా తీసుకొని 10 ఏళ్ల పాటు ప్రభుత్వంతో కలిసి నడుస్తూ మన జర్నలిస్ట్ ప్రయోజనాలను దేశంలోనే ఏ రాష్ట్రంలో సాధించని దిశగా సంక్షేమాన్ని అన్ని రకాల హక్కులను కాపాడుకుంటూ ముందుకు సాగినటువంటి ఒక చారిత్రక సందర్భంలోంచి మళ్ళీ మనం గమనం నుంచి గమ్యం వైపు అన్నట్టుగా మొదటి దశ ఒక గమనం నుంచి గమ్యం వైపు రాష్ట్ర సాధన కోసం వచ్చాం. రెండవ దశ ప్రభుత్వ వ్యవస్థను నిలబెట్టుకుని తెలంగాణ ఇవాళ దేశానికే ఒక గర్వకారణం అనేటువంటి ఒక దిశగా మనం మరొక గమ్యాన్ని చేరుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మన గమనాన్ని ఖమ్మం నుంచి మళ్ళీ మొదలు పెట్టడం అని పిలుపునిస్తున్నాం మిత్రులారా.
ఈ గమనంలో కూడా రేపటి విస్తృత స్థాయి ప్రయోజనాలు, మళ్ళీ జర్నలిస్టులు మన హక్కులను కాపాడుకుంటేనే ప్రజల సంక్షేమము, హక్కులను కాపాడే ఈ సమ్మిళిత దృష్టితో ముందుకు సాగుతూ ఒక భిన్నమైనటువంటి సైద్ధాంతికతను, ఒక పురోగమించినటువంటి ఆలోచన దృక్పథాన్ని మనకు మన అధ్యక్షుల వారు అందించాలని కోరుతూ, మరి ఆ క్రమంలో ఖమ్మం జిల్లా జర్నలిస్టుగా, ఉమ్మడి జిల్లా జర్నలిస్టుగా మొదటి నుంచి కూడా ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఉద్వేగంతో ఉద్యమంలో పాల్గొన్నటువంటి మీరు మళ్ళీ తిరిగి ఆ దిశగా ఆలోచన చేయాలని, మన కుటుంబాలను మనల్ని మనం కాపాడుకుంటూ, మన హక్కులను కాపాడుకుంటూ కూడా తెలంగాణ కోసమే మరి తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదాన్ని రేపటి గమనంలో కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి.